హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ఇష్టమైన, అంటే ఆడవాళ్ళందరికీ ఇష్టమైన ఆషాఢ మాసం అయితే వచ్చేసింది. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అయితే చాలా ప్రత్యేకం కదా. ఆషాఢ మాసం వెళ్ళిపోయే వరకు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలి ఖచ్చితంగా అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇదైతే ఒక సాంప్రదాయంగా మారిపోయిందండి. మొత్తానికి నిజంగా ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో చాలా మందికి తెలియదు. చాలామంది సాంప్రదాయం కాబట్టి ఫాలో అవుతూ ఉంటారు. పల్లెటూర్లలో చాలామంది ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉంటది. ఒక్కరి దగ్గర ఉంటే చాలామంది వచ్చి అడిగి గోరింటాకు కోసుకొని వెళ్ళి మంచిగా రుబ్బుకొని పెట్టుకుంటారు కదా. సిటీస్లో అయితే అలా ఉండదు కదా అండి, ఎవరికి గోరింటాకు చెట్లు అయితే ఉండవు. సూరత్లో అయితే అసలు ఎవరింటి దగ్గర గోరింటాకు చెట్లే కనబడవు. కాకపోతే నేను అవుట్స్కట్స్కి వెళ్ళాను. ఇంతకు ముందు మేము వెళ్ళిన రూట్లో రెండు మూడు ప్లేసెస్లో గోరింటాకు చెట్లు కనిపిస్తే అక్కడికి వెళ్ళి చూసి గోరింటాకు తెంపుకొచ్చి శుభ్రంగా కడిగి ఆ తర్వాత మిక్సీలో వేసి అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. రోట్లో వేసి రుబ్బుదామనుకున్నాను ఫస్ట్ అయితే, కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, గోరింటాకు తొందరగా మెదగదు, చాలా ఎక్కువసేపు రుబ్బాల్సి వస్తుంది. అంత ఓపిక అయితే ఇప్పుడు లేక డైరెక్ట్ శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి రుబ్బుతున్నాను. ఈ గోరింటాకు చేతికి పెట్టుకోవడం వల్ల ఇప్పుడు ఆషాఢ మాసంలో అయితే వర్షాలు బాగా పడుతూ ఉంటాయి కదా, కాబట్టి ఒంట్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అట్లాగే వర్షాల వల్ల వచ్చే ఎలర్జీల నుండి కూడా కొంచెం తప్పించుకునే ఛాన్స్ ఉంటది అని ఇట్లా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారండి. ఎక్కువగా పల్లెటూర్లలో ఉండే వాళ్ళైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆల్మోస్ట్ వాటర్లో ఉన్నట్టుగానే ఉంటారు. పొలం దగ్గర పనిచేసే వాళ్ళు ఎక్కువసేపు వాటర్లో ఉండడం వల్ల వచ్చే ఎలర్జీలు కూడా గోరింటాకు పెట్టుకుంటే పోతాయి కాబట్టి కూడా గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుందండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే స్కూల్కి వెళ్తున్నప్పుడు సాటర్డే సండే, అంటే సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు హాలిడేస్ ఉంటుంది, సండేస్ హాలిడేస్ ఉంటాయి. ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే చేతులకి గోరింటాకు లేకపోతే ఖచ్చితంగా కోసుకొని వచ్చి రోట్లో వేసి నూరుకొని చేతులకు పెట్టుకునే వాళ్ళం. ఎప్పటికీ పెట్టుకునే వాళ్ళం. స్కూల్లో ఏదైనా అకేషన్ ఉన్నా కానీ పెట్టుకునే వాళ్ళం. చేతులు అసలు ఖాళీగా ఉంచేవాళ్ళం కాదు. చేతికి పెట్టుకున్న గోరింటాకు ఎర్రగా పండిన తర్వాత ఆ ఎర్రటి గోరింటాకు పోతుంది కదా, పోయినాక రెండు మూడు రోజులకే మళ్ళీ తెంపుకొచ్చి పెట్టుకునే వాళ్ళం. చాలా సరదాగా ఉండేది. ఇప్పుడైతే సంవత్సరానికి ఒక్కసారి, అది ఆషాఢ మాసంలో మాత్రమే పెట్టుకుంటున్నాము. మధ్య మధ్యలో ఏమైనా ఫంక్షన్స్ వస్తే మెహందీ కోన్స్ పెట్టుకుంటాం, కానీ ఈ ఫీలింగే వేరు. ఒరిజినల్గా తీసుకొని వచ్చిన ఈ గోరింటాకు అయితే చాలా బాగుంటది కదా, న్యాచురల్ కలరు, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటది.
ఈ గోరింటాకు రుబ్బుకుంటున్నప్పుడు ఇందులో కొంచెం చింతపండు అలాగే కొంచెం చక్కెర వన్ టేబుల్ స్పూన్ అంతా వేసుకొని రుబ్బుకుంటే మంచిగా కలర్ వస్తుందండి. లేత ఆకైనా ముదురు ఆకైనా కరెక్ట్గా కలర్ వస్తుంది మనకి. అందుకని నేను మిక్సీ పడుతున్నప్పుడు కొంచెం అంత చక్కెర కొంచెం అంత చింతపండు అయితే వేసాను. నేను ఇప్పుడు పెట్టుకుంటున్నాను గోరింటాకు. రాత్రి పడుకునే ముందు పెట్టుకొని పడుకుంటే ఉదయం లేచేసరికి మంచిగా ఎర్రగా పండుతుంది. మధ్యరాత్రి లేచినప్పుడైనా మనం గోరింటాకు తీసేయొచ్చు, కాకపోతే హ్యాండ్స్ వాష్ చేయకూడదండి గోరింటాకు తీసేయంగానే. అట్లాగే వన్ టూ అవర్స్ ఉంచేస్తే కరెక్ట్ కలర్ వస్తుంది. గోరింటాకు తీసిన వెంటనే మనం చేతులు అయితే కడగకూడదండి. ఒక చేతికైతే నేను పెట్టుకున్నాను, ఇంకొక చేతికి పక్కింటి ఆంటీ పెడుతుంది. మీలో ఎంతమంది ఆషాఢంలో గోరింటాకు కంపల్సరీగా పెట్టుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది ఈ రూల్ ఫాలో అవుతారు, అంటే ఈ సాంప్రదాయం ఫాలో అవుతారో చూద్దాము. ఇక్కడి వాళ్ళు గుజరాతీ వాళ్ళైతే ఈ గోరింటాకు అయితే ఎప్పుడు పెట్టుకోరు. మేము తెచ్చి ఇలా రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటే కొంచెం వింతగానే చూస్తున్నారు, ఏంటిది అని అడిగారు. ఇట్లా ఆషాఢ మాసంలో మా దాంట్లో ఇట్లా పెట్టుకుంటారు, ఒకసారైనా పెట్టుకోవాలి, ఇట్లా సాంప్రదాయం ఉంది అని అంటే వాళ్ళు అవునా అన్నారు. మేము బయట కూర్చొని పెట్టుకున్నాం కదా, అందుకనే అటు ఇటు తిరుగుతున్న వాళ్ళు చూసి అడిగారు. మేము గోరింటాకు పెట్టుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఆకుతో ఎక్కువగా డిజైన్స్ వేసుకోవడం అయితే కుదరదు కదా. ఆకైతే మంచిగా పండిందండి. చేతులకి పెట్టుతున్నప్పుడే రెడ్ కలర్ మనకు వస్తూనే ఉంది, తెలుస్తూనే ఉంది. రాత్రి పదకొండు గంటలకి పడుకునే ముందు పెట్టుకున్నానండి. ఒక ఒంటి గంటకి అట్లా మెలకు వచ్చేసినప్పుడు తీసేసాను. చేతులు మాత్రం మార్నింగ్ లేచిన తర్వాత కడిగాను, వెంటనే కడగకూడదు కదా అందుకని. చూడండి ఎంత మంచిగా కలర్ వచ్చిందో, సూపర్ కలర్ వచ్చింది. మరీ డార్క్గా కాకుండా అలాగే లైట్ కలర్లో కాకుండా మంచి కలర్లో మంచిగా పండిందండి చూడండి. అయితే ఇంకొక చిన్న టిప్ అండి, గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా సరే తీసిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె అయితే చేతులకు రాసుకుంటాము. ఎందుకు రాసుకుంటామో మాకే తెలియదు, చిన్నప్పటి నుంచి అట్లా అలవాటైపోయింది. చిన్నప్పుడు అమ్మ అట్లా కొబ్బరి నూనె రాస్తే ఇంకా మంచి కలర్ కనబడుతుంది అని చెప్పేది. తీసి చేతులు కడిగిన వెంటనే తుడుచుకొని వెంటనే ఇట్లా రాసుకునే వాళ్ళము. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you.